Hey all, welcome back to my channel Hepsibas Home. ఈరోజు మా దగ్గరికి వెజిటేబుల్ ఆటో వచ్చింది, దానికోసం ఇప్పుడు చూద్దాం.
చాలా ఫ్రెష్గా ఉంది కొత్తిమీర, తోటకూర చాలా ఫ్రెష్గా, కరివేపాకు, అరటిపళ్ళు, బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇగో కరివేపాకు, ఇవి నాటు ఉల్లిపాయలు అంటారు కదండి, దేశవాళీ ఉల్లిపాయలు చాలా బాగున్నాయి. ఇదేంటంటే మెంతికూర, మెంతికూర కూడా చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. ఇంకా వెనకను కూడా ఉన్నాయండి వంకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, ఆనపకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, ఇదేంటి బర్బాటి అంటారు చాలామంది, బీన్స్, మునక్కాడలు, నల్ల వంకాయలు అండి. ఇంకా చాలా ఉన్నాయి. మనకు కావాల్సిన ప్రతిదీ మార్కెట్కి వెళ్ళకుండా ఇక్కడే మనం కొనేసుకోవచ్చు. ఇదిగోండి క్యారెట్, బీట్రూట్, అరటిపళ్ళు చూసారా, పూజ కోసం పువ్వులు కూడా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఇదిగోండి అరటికాయలు, అరటికాయలు ఇదిగోండి. ఇలా ప్రతిదీ కూడా మన ఇంటికే వచ్చి మనకి అమ్ముతున్నారు, ఎక్కడికి వెళ్ళకుండానే. రీజనబుల్ రేట్లేనండి, చాలా మంచిగా ఇస్తారు. ఈయనే ఓనరు, వారు నిలబడండి, అదిగోండి ఆవిడే ఓనర్ అమ్మ లక్ష్మి, చాలా మంచిది, చక్కగా ఇస్తుంది. మా ఫ్రెండ్ వీళ్ళు అలా ఉంటారు ఫ్రెండ్లీగా. ఇదిగోండి వస్తారు, ఆటోలో వస్తారు.
సో వెజిటేబుల్ ఆటో కోసం అయితే ఇది. మీకు ఇంతేనా? వస్తే కనుక leave a comment below and thank you so much for watching.